రెండుసార్లు ఎంపీ మీరు, ఒకసారి కేంద్రమంత్రి, చాలా హై ప్రొఫైల్. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు పాలిటిక్స్లో మీకు పరిచయం అవసరం లేదు. అలాంటి పొలిటికల్ స్టేచర్ ఉన్నటువంటి మీరు విజయవాడ వెస్ట్ అసెంబ్లీ అభ్యర్థిగా కంటెస్ట్ చేయటం కాస్త మింగుడు పట్టడం లేదు నాలాంటి వాళ్ళతో పాటు చాలామంది అందరికీ. ఏంటి, ఒక స్పెషల్ ప్లాన్ కానీ యాక్షన్ ప్లాన్ కానీ ఏమన్నా ఉందా?
అలాంటి ప్లాన్ ఏం లేదండి. అంటే నాకు ప్రత్యక్ష రా రాజకీయాల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇప్పుడే వచ్చింది. సో నేను కృష్ణా జిల్లాలో పుట్టాను, విజయవాడలో స్కూల్కి వెళ్ళాను. కాబట్టి విజయవాడ కాన్స్టిట్యున్సీ కావాలి అని కోరుకున్నాను నేను. మా అధిష్టానం ఒప్పుకుంది దానికి. అధిష్టాన నిర్ణయం ప్రకారం నేను వచ్చాను, అంతేగాని వేరే ప్లాన్ అంటూ ఏమీ లేదు.
విజయవాడ పార్లమెంట్ సీట్ కోసం చాలా హై రేంజ్లోనే ప్రయత్నాలు చేశారు. అది కాస్త దెబ్బ పట్టడంతో విజయవాడ వెస్ట్ చివరికి దక్కించుకున్నారు అనేటువంటిది ఒక విమర్శ.
అందులో అసలు ఏమాత్రం వాస్తవం లేదు. నేను ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ దేనికి కూడా అప్లికేషన్ పెట్టలేదు. ఒకవేళ ఎమ్మెల్యేగా కనుక కంటెస్ట్ చేయాల్సి వస్తే రాష్ట్ర రాజకీయాల్లోకి వెళ్ళాలి అనే కోరిక నాకు ఉండింది. అవసరం వస్తే ఎక్కడిచ్చినా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. కానీ విజయవాడ నేను పుట్టిన ప్లేస్ కాబట్టి విజయవాడ ఇస్తే బాగుంటుంది అని అనుకున్నాను. మా అధిష్టానం దానికి అంగీకరించి విజయవాడ ఇచ్చింది.
విజయవాడ పార్లమెంట్ సీట్ కోసం ట్రై చేశారా అసలు?
అసలు నో, జీరో, ప్రయత్నమే చేయలేదు నేను. ఒకవేళ పార్లమెంట్ కంటెస్ట్ చేయాల్సి వస్తే ఎక్కడ అంటే ఒక అరడజన్ నియోజకవర్గాలు ఎక్కడైనా నాకేం పర్వాలేదు, కానీ అధిష్టానం ఏ నిర్ణయం చేస్తే అదని చెప్పాను, అంతేగాని.
ఆ అరడజన్ నియోజకవర్గాల్లో విజయవాడ, ఏలూరు ఈ రెండు ఉన్నాయా?
ఉన్నాయండి. గుంటూరు ఉంది, నర్సరావుపేట ఉంది, వైజాగ్ ఉంది, రాజమండ్రి ఉంది, ఏలూరు ఉంది, విజయవాడ ఉంది. ఎప్పుడు అది ఎప్పుడో త్రీ మంత్స్ బ్యాక్ జరిగిన డిస్కషన్ అది. ఏదో ఒక్కటే కావాలి అని. ఎందుకంటే బేసికల్గా వ్యక్తిగతంగా నేను కుల మత ప్రాతిపదిక మీద నాయకులు నాయకత్వం రాదు అనేది నేను నమ్ముతాను.
ఓకే.
కాబట్టి ఏదో సొంత కులం ఉన్న వాళ్ళ ఏరియా దగ్గరికి వెళ్ళి గెలిచి రావటం, నాయకత్వ లక్షణాలు ఉన్నా సమర్థత సామర్థ్యం లేకపోయినా ఒక ఎమ్మెల్యే అవ్వటమో ఒక ఎంపీ అవ్వటమో అంటే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఈ విజయవాడ వెస్ట్ అనేది చాలా నాకు అనుకూలంగా కూడా కనపడింది. భారతదేశంలో ఉన్న కులాలు, మతాలు, సంస్కృతులు, సంస్కారాలు అన్నీ కూడా విజయవాడ వెస్ట్లో ఉన్నాయి. అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, క్రిస్టియన్, ముస్లిం, హిందూస్.
ఓకే.
కాబట్టి నాకు బాగా నచ్చిన ఏరియా కింద నేను పరిగణిస్తున్నాను. ఇప్పుడు గత వన్ వీక్ నుంచి తిరుగుతూ ఉంటే వెస్ట్ నియోజకవర్గం చాలా వెనకబడిన నియోజకవర్గంలాగా కనపడతా ఉంది. కాబట్టి నాకు చేతి నిండా పని కూడా ఉంటుంది, పని చేసి చూపెడతానికి.